ఈ వీడియోలో మనం పా, పావత్తు, పావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకుందాం. పావత్తుని ఈ విధంగా రాస్తాం. కానీ పు అనేటువంటి అక్షరం వచ్చినప్పుడు పాకి ఇవ్వాల్సినటువంటి కొమ్ముని పావత్తుకి ఇస్తాం, అది గమనించాలి. కప్ప, కప, పాకి పావత్తిస్తే కప్ప. నిప్పుకోడి, నిపకోడి, పాకి పావత్తు ఈ విధంగా ఇవ్వాలి. అంటే నిప్పులో ఉన్నటువంటి ఆ కొమ్ముని పావత్తుకి ఇవ్వాలన్నమాట. పాకి ఇవ్వవలసినటువంటి కొమ్ముని పావత్తుకి ఇవ్వాలి. పావత్తు ఇవ్వకముందు, ఇచ్చిన తర్వాత ఆ శబ్దాల్లోని భేదాన్ని మనం గమనించాలి. పిపి, రెండవ పీకి పావత్తిస్తే పిప్పి. చిప, పాకి పావత్తిస్తే చిప్ప. తిప, తిప్ప. తెప, తెప్ప. చొప, చొప్ప. కుప, కుప్ప. గొప, గొప్ప. తుప. ఇక్కడ మొదటి పావత్తిస్తే తుప్ప అవుతుంది. రెండవ ఒత్తుంది కదా, కొమ్మిచ్చేటువంటి ఒత్తిస్తే కనుక తుప్పు అవుతుంది. ఇది తుప్పు. పప, పావత్తిస్తే పప్ప అవుతుంది. పావత్తుకి కొమ్మున్నటువంటి ఒత్తునిస్తే కనుక పప్పు అవుతుంది. తప, తప్పు. పాకి ఇవ్వాల్సినటువంటి కొమ్ముని మనం పావత్తుకి కొమ్ముగా ఇచ్చాం. ఈ విధంగా రాయాలి తప్పు అని వచ్చినప్పుడు. నిప, నిప్పు. అప, అప్పు. గమనించాలి వీటిని. ఉప, ఉప్పు. పావతిస్తే ఉప్ప అవును, కానీ ఇక్కడ పావతికి కొమ్మిచ్చాం కదా, అంచేత ఇది ఉప్పు అయింది. కొప, కొప్పు. చెప, చెప్పు. కూరు, కూర్పు. రాకి ఉకారం ఇచ్చేసాం కాబట్టి మామూలు పావత్తు రాసేయచ్చు అనమాట. నొప్పి, నొప్పి. బొప్పి, బొప్పి. దపి, దప్పి. దుపి, దుప్పి. సిలి, లీకి పావతిస్తే శిల్పి. తీరు, తీర్పు. కాను, కాన్పు. మారు, మార్పు. తీరరి, రాకి పావతిస్తే తీర్పరి. షటది, టాకి పావతిస్తే షట్పది. గపాలు, పాకి పావతిస్తే గప్పాలు.
దుపటి దుప్పటి. ఉపాడ పాకి పావతిస్తే ఉప్పాడ. దరము దర్పము. కలన లాకి పావతిస్తే కల్పన. ఉపెన పేకి పావతిస్తే ఉప్పెన. కప్పము అప్పము. శిలము శిల్పము. పుషము షాకి పావతిస్తే పుష్పము. దపిక పీకి పావతిస్తే దప్పిక. తుపర తుప్పర. అలము అల్పము. చపడు చప్పుడు. సరము సర్పము. భాషము షాకి పావతిస్తే బాష్పము. గీషతి షాకి పావతిస్తే గీష్పతి. తపెట తప్పెట. స్టెపీలు స్టెప్పీలు పీకి పావతిస్తే స్టెప్పీలు. పుపొడి పోకి పావతిస్తే పుప్పొడి. అపిచ్చు పీకి పావతిస్తే అప్పిచ్చు. సూరము రాకి పావతిస్తే సూర్పము. సూరణఖ రాకి పావతిస్తే శూర్పణఖ. అప వద్దు అప్పు వద్దు. గొప్పవాడు గొప్పవాడు. కపరము కప్పురము. చుపనాతి చుప్పనాతి. పప కూడు పప్పుకూడు. దరణము దర్పణము. ముపాతిక ముప్పాతిక. చపల జత చెప్పుల జత. పావుతిని మనం మొదటి పావుతు రెండవ పావుతుగా గుర్తుపెట్టుకుందాం. బృహసతి సాకి పావుతిస్తే బృహస్పతి. కరూరము రూకి పావుతిస్తే కర్పూరము. వపల కుప ఉప్పుల కుప్ప ఉప్పుల కుప్ప.
ముప తపదు, ముప్పు తప్పదు. మొదట రెండవ ఒత్తు, తర్వాత మొదటి ఒత్తు. తప వపకోవాలి అనుంది ఇక్కడ. తప్పు ఒప్పుకోవాలి, తప్పు ఒప్పుకోవాలి. గొప్పలు చెపకోకు అనుంది ఇక్కడ. గొప్పలు చెప్పు కోకు, గొప్పలు చెప్పుకోకు. అపచేస్తే ముప తపదు, అప్పు చేస్తే ముప్పు తప్పదు. అప్పు చేస్తే ముప్పు తప్పదు. గడ్డి కుప్పలో కప్ప దూరింది. గడ్డి కుప్పలో కప్ప దూరింది. గడ్డి కుప్పలో కప్ప దూరింది. శివుడు మా ఇంటి ఇలవేలు. లూకి పావతిస్తే ఇలవేల్పు. శివుడు మా ఇంటి ఇలవేల్పు. చలికాలంలో దుపటి తప్పదు అనుంది. చలికాలంలో దుప్పటి తప్పదు. చలికాలంలో దుప్పటి తప్పదు. ఎప్పటి పనిని అపడే చేయాలి. ఎప్పటి పనిని అప్పుడే చేయాలి. ఒపగా గొప్ప పేరును పొందు. ఒప్పుగా గొప్ప పేరును పొందు. ఒప్పుగా గొప్ప పేరును పొందు. గొప్ప కోసం అపలు చేయకు. గొప్ప కోసం అప్పులు చేయకు. గొప్ప కోసం అప్పులు చేయకు. చపన అంటూ ఉపను తినకు. చప్పన అంటూ ఉప్పును తినకు. చప్పన అంటూ ఉప్పును తినకు. అపచేస్తే నీకు తెపలు తపవు. అప్పు చేస్తే నీకు తిప్పలు తప్పవు. అప్పు చేస్తే నీకు తిప్పలు తప్పవు. ఉప కరూరము ఒకటిగానే ఉంటాయి. ఉప్పు కర్పూరము ఒక్కటిగానే ఉంటాయి. దుపి చెరువు వద్దకు వచ్చి పీకి పావత్తు. దుప్పి చెరువు వద్దకు వచ్చి దప్పిక తీర్చుకుంది. దప్పిక తీర్చుకుంది. దుప్పి చెరువు వద్దకు వచ్చి దప్పిక తీర్చుకుంది. ఈ వీడియోలో మనం పావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాల్ని చదవడం నేర్చుకున్నాం. మీరు మరికొన్ని పదాలని, వాక్యాల్ని ప్రయత్నం చేయాలి.